ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న ఫోన్ టాపింగ్ కేసులో తవ్వే కొద్దీ విస్తుపోయే విషయాలు బయటకొస్తున్నాయి. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, రియల్టర్లు ఇలా సమాజంలో పలుకుబడి ఉన్న వారందరి ఫోన్లు ట్యాప్ చేశారని ఇప్పటిదాకా ప్రచారం జరగ్గా ఇప్పుడు కొత్తగా ఈ లిస్టులో కొంతమంది టాప్ హీరోయిన్ల పేర్లు కూడా ఉన్నాయంటూ వస్తున్న వార్తలు ఇంకా సంచలనం రేపుతున్నాయి. హీరోయిన్ల ఫోన్ కాల్స్ వినడం, వాటిని రికార్డ్ చేయడం, వాటితో పాటు వాట్సాప్ చాట్ హిస్టరీని కూడా చోరీ చేసి ఆ డేటాను పెన్ డ్రైవ్లు, ఈమెయిల్స్ ద్వారా కొందరు రాజకీయ నేతలకు పంపారన్నట్లుగా వార్తలిప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అందులో ప్రముఖ హీరోయిన్ సమంత పేరు కూడా ఉండటం కలకలం రేపుతోంది. ఆవిడ ఫోన్ ట్యాప్ చేశారని, సమంత ఎవరెవరితో ఏం మాట్లాడిందో అంతా రికార్డెడ్ అని, అది బయటపడడంతోనే naga chaitanya నుండి విడాకులు తీసుకోవాల్సి వచ్చిందని ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. ఒకవేళ నిజంగా సమంత ఫోన్ ట్యాప్ అయితే అందులో ఉన్న సమాచారం నాగ చైతన్యకి గాని నాగార్జునకి గాని ఎవరిచ్చారు అనే ప్రశ్న అందరినీ వెంటాడుతోంది. అసలు ఈ ట్యాపింగ్ వ్యవహారం ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేదా అనుకోకుండా బయటపడిందా అనేది చర్చనీయాంశమైంది. తనతో పాటు ఇంకా కొంతమంది టాప్ హీరోయిన్స్ కూడా ఈ ఫోన్ టాపింగ్ బాధితుల్లో ఉన్నారని అంటున్నారు. అయితే హీరోయిన్ల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది, దీని వెనుక ఎవరెవరు ఉన్నారు, అవి బూచీగా చూపించి హీరోయిన్స్ ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా అనే విషయాల మీద అధికారులు కూపిలాగుతున్నారు. ఇంకా ఈ కేసులో ఏమేం సంచలనాలు బయటపడబోతున్నాయో అని జనాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.